హాయ్ అండి, విఘ్నేశ్వర గార్డెన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చూసారా గోరింటాకు హార్వెస్ట్ అయితే మన. హాయ్ అండి, విఘ్నేశ్వర గార్డెన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చూసారా గోరింటాకు హార్వెస్ట్ అయితే మన ఛానల్లో పెడతానని చెప్పాను. చెప్పిన రోజు నుంచి ఇప్పటిదాకా ఒకటే వర్షం అండి. 4 రోజులు అయిపోయింది. అసలు మొత్తం మన గార్డెన్ అంతా నిమ్ము నిమ్ముగా ఉంది. అసలుకి ఎక్కడ పట్టిన నీళ్లు నిలబడి అసలుకి నేలలో ఉన్న మొక్కలు కాబట్టి కొంచెం తట్టుకుని ఉన్నాయి. కుండీలో మొక్కలు అయితే ఖచ్చితంగా డెల్ అయి ఉండేవి. ఈసారి అయితే కుండీల్లో మొక్కలు కూడా డెల్ కాలేదండి, బాగానే ఉన్నాయి. అసలుకి 10 రోజుల నుంచి వర్షం అయితే అస్సలు వదలలేదు. ఆ రోజే గోరింటాకు హార్వెస్ట్ మీకు చూపించాలి అని నేను అనుకున్నాను. ఆ లోపు అయితే పూర్తిగా వర్షము, చీకటి పడిపోవడము, ఇంకా నేనైతే హార్వెస్ట్ చేయలేకపోయాను. ఈరోజు అయితే నేను హార్వెస్ట్ అయితే చేస్తున్నానండి. నేను ఆల్రెడీ షార్ట్లో అయితే పెట్టున్నాను హార్వెస్ట్ చేసి. అసలు గోరింటాకు చూసేదానికేమో చిన్న మొక్క అండి, ఎంత అయితే వస్తుందో. మనం గోరింటాకు అయితే హార్వెస్ట్ మనం చేసుకుందాము. అసలు ఆకు ఎలా పండుతుందో ఏంటో అసలుకి నాకైతే ఈ మొక్కని చూసిన దగ్గర నుంచి మా పిల్లలు ఎప్పుడు గోరింటాకు కోసి పెడతామని ఒకటే గోలండి. అందుకని గోరింటాకు ఈరోజు చిన్న మొక్క అయినా హార్వెస్ట్ వాళ్ళ వల్లే చేస్తున్నాను నేనైతే. నాకైతే గోరింటాకు కూడా ఇప్పుడే హార్వెస్ట్ చేయాలని అంతగా అనిపించలేదు, చిన్న మొక్కే కదా అని ఆగాను నేను. మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి అసలు ఒప్పుకోలేదు. గోరింటాకు హార్వెస్ట్ మన గార్డెన్లో ఉంది కదా, ఖచ్చితంగా మాకు కావాలమ్మా అన్నారు. వాళ్ళ కోసమేనండి, పిల్లలు అడిగితే కాదనలేం కదండి, అందుకైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను నేను. చూసారా, ఇదైతే కప్పు అప్పుడే నిండిపోయింది నేను తీసుకొచ్చిన కప్పు. ఇంకా వేరే ప్లేట్ ఏదన్నా తీసుకొచ్చుకోవాలి. మా అమ్మాయి అయితే రెడీగా ప్లేట్ కూడా తెచ్చేసిందండి. ఇంకా చూసుకోండి అసలుకి ఎంత గోరింటాకు వస్తుందో మనం అయితే చూద్దాము. ఈ ప్లేట్ నిండా వస్తుందేమో అని నేనైతే అన్నాను. మా అమ్మాయి అంత లేదు గోరింటాకు అయితే అని అంటుంది. మరి చూద్దాం. మరి ఆకైతే మనకి చేతులకి గోర్లకి చాలా మంచిదండి. ఎవరైనా గార్డెన్స్ చేయాలనుకున్న వాళ్ళైతే గోరింటాకు కూడా తప్పనిసరిగా తెచ్చుకొని పెంచుకోండి. ఖచ్చితంగా గోరింటాకు కూడా మన గార్డెన్లో ఉండాల్సిన మొక్కేనండి. మనకి తలకు కూడా చాలా మంచిదండి. తలకు కూడా ఎలా ఉపయోగించుకోవచ్చో ముందు వీడియోస్లో నేనైతే మీకు వీడియోలో నేను క్లియర్గా తెలియజేస్తాను. మా అమ్మాయి నువ్వు కాదమ్మా నేను కూడా గోరింటాకు కోస్తానని చెప్పి దగ్గరికి అయితే వచ్చి మా అమ్మాయి కూడా కోస్తుందండి. అసలు ఆకు చూసారా ఎంత బాగుందో అసలుకి. అసలుకి అంతే కదండి, మన గార్డెన్లో ఉంటే మన ఇష్టం, ఎప్పుడైనా కోసుకోవచ్చు, అది మన ఇష్టం. ఎవరైనా అడిగితే పెట్టచ్చు, ఆనందం కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా అడిగినప్పుడు ఇచ్చినప్పుడు ఆనందం ఒక్కసారి ఎప్పుడైనా మీకు అలాంటి ఏమన్నా జరుగుంటే నాకు కామెంట్లో తెలియజేయండి. మన వీడియో నచ్చితే ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ తక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. లైక్ చేశారంటే ఇంకా 10 మందికి మన వీడియో ఫాస్ట్గా వెళ్తుంది. వీడియో అయితే పెద్దదేం కాదు, చిన్న వీడియోనే. ఖచ్చితంగా లైక్ చేయండి. గోరింటాకు చూసారా, ఇంత ఆకు అయితే వచ్చిందండి. నాకు ఇంత ఆకు అయితే వస్తుందని నేను కూడా కనుక్కోలేదు. మా అమ్మాయి అసలు ఇంత ఆకు రావడం ఏంటమ్మా అంటుంది. అసలు చిన్న మొక్కే కదా, ఇంకా వదిలేసాను ఆకంతా. ఇంతవరకు మనకు చాలు. ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. మన గార్డెన్ విఘ్నేశ్వర గార్డెన్ అసలుకి ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్. ఈ చల్లని వాతావరణం, వర్షం పడి అసలుకి గార్డెన్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. Bye bye.